నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఇప్పుడు నేను చెప్పబోయే డైట్ ఎట్లుంటుందంటే, మీరు 90 kgs ఉన్నా సరే అండి ఫాస్ట్గా వెయిట్ తగ్గిపోతారు. మేము ఫాస్ట్గా వెయిట్ తగ్గాలి, మేము చాలా బరువు ఉన్నాము, మేము 20-30 కేజీలు తగ్గిపోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ డైట్ ఫాలో అవ్వండి. ఇంత వెయిట్ మీరు ఎంత ఉన్నా సరే 100 kgs ఉన్నా కూడా మీరు వెయిట్ అనేది తగ్గుతారు, అది కూడా ఫాస్ట్గా తగ్గుతారు. సో ఇది ఏమన్నా తినకుండా చేసినా అంటే కాదండి, తింటూనే చేయొచ్చు, హెల్తీగా తగ్గొచ్చు, అలాగే ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతారు. ఈ డైట్ నేను ఒక 10 years ముందే చేస్తున్నా అండి. ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతాము, కానీ అయిన తర్వాత మనం వెయిట్ గెయిన్ అవ్వకుండా చూసుకోవాలి, అదే ముఖ్యం. నేను వెయిట్ గెయిన్ అవ్వకుండా కూడా ఏం చేయాలి ఎట్లా అనేది నెక్స్ట్ మన ముందు ముందు మన వీడియోస్ అవి కూడా ఉంటాయండి. సో అయితే ఇప్పుడు ఏంటి అంటే మనం వెయిట్ ఫాస్ట్గా తగ్గాలి. ఎట్లా తగ్గాలి మరి అనేది చాలా మందికి తగ్గాలని ఉంటుందండి, కానీ ఎట్లా తగ్గాలో తెలియదు. సో కొన్ని ప్రయత్నాలు చేసి తగ్గట్లేదని ఆపేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు చేసి చూడండి, మీరు ఫాస్ట్గా వెయిట్ తగ్గుతారు. మరి ఏం చేయాలి అంటే ఫాస్ట్గా వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళ కోసం మట్టికే అండి ఈ వీడియో. సో ఈ డైట్ చేసే వాళ్ళకి ఎలాంటి జబ్బులు ఉండకూడదండి. షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలాంటివి ఏం ఉండొద్దు. ఏజ్ వచ్చేసి 18 to 60 years లోపు వాళ్ళే చేయాలి. మరి మాకు షుగరు, థైరాయిడ్ ఉంది, ఇంకా అదర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము చేయకూడదు అంటే మీరు చేయాలి అనుకుంటే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయ్యి చెప్పండి, ఈ డైట్ చేస్తున్నాం మేము, టాబ్లెట్స్ ఎంత తీసుకోవాలి, డోస్ పెంచాలి, తగ్గించాలి, అవన్నీ డాక్టర్స్ చూసుకుంటారు. ఎందుకంటే మీరు డైటింగ్ చేస్తున్నప్పుడు డోసెస్ అనేది సేమ్ వేసుకోకూడదు. టాబ్లెట్స్ వాడేటోళ్ళకి డైటింగ్కు సంబంధం ఉంటుంది కాబట్టి సో మళ్ళీ టాబ్లెట్స్ వాడుతూ ఈ డైటింగ్ చేయాలంటే మళ్ళీ వేరే ఉంటుందండి. అందుకనే తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఈ డైట్ చెప్పి మీ డోస్ తగ్గించుకుంటారా ఏం చేస్తారని డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలండి. అందుకనే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎవరికి ఉన్నాయో వాళ్ళైతే ఈ డైటింగ్ అయితే చేయొద్దండి. నాకు ఒకరు కామెంట్ అయితే చేసినారు, తను ఏంటి అంటే 40 ఏజ్ 90 kgs ఉన్నా అని, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు చేయకూడదండి. మీకు ఎట్లాంటి డైట్ చేయాలనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను అండి. ఇదే 18 to 60 age లోపు ఉన్న వాళ్ళు చేయాలి. ఇంకొకటి అంటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు మటుకి ఈ డైట్ చేయాలి. ఈ డైట్ ఏంటి అంటే మనం ఫాస్ట్గా తగ్గాలనుకుంటున్నాం కాబట్టి లేవగానే ఫస్ట్ వాకింగ్, వర్కౌట్, ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యము. మీరు 90 kgs 100 kgs ఉన్నారు, మరి వెయిట్ ఫాస్ట్గా తగ్గాలంటే 1 hour ఏదన్నా చేయండి, మీకు నచ్చింది చేయండి. తప్పకుండా వర్కౌట్, ఎక్సర్సైజ్ ఏదో ఒకటి ఉండాలి. వాకింగ్ అయినా పర్లేదు, తప్పకుండా చేయాలండి. చేసిన తర్వాత మీరు ఇది మన డైటింగ్ చేసేటప్పుడు మనకు మోషన్ కూడా ఫ్రీ ఉండాలండి. రోజు ఒకసారి 2 సార్లు తప్పకుండా పోవాలి. మరి పోవాలి అంటే మనము వాటర్ ఎక్కువగా తాగాలి, అలాగే ఫైబర్, పీచు పదార్థాలు అంటే ఫైబర్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. కాబట్టి మీ డైట్లో మీరు ఆకుకూరలు ఉండేటట్టు చూసుకోండి. అందుకని ఆకుకూరలు మరీ ఫ్రై చేసుకొని కాకుండా, సో మనం పుల్కా తిన్నాం అనుకోండి, ఆ పుల్కాలో మనం పేస్ట్లా చేసి వేసుకొని చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం ఉడికించి తీసుకోవచ్చు. ఫైబర్ ఉన్నాయి, మొలకలు ఉంటాయి కదా, మొలకలలో కూడా మనకి ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, మొలకలు తినొచ్చు. ఇట్లాంటివి తినాలండి, ఎందుకంటే మనకి మోషన్ ఫ్రీగా కావాలి. మళ్ళీ వేడి నీళ్ళు తాగండి.
రోజంతా వేడి నీళ్ళు తాగొచ్చు, లేదు అంటే పొద్దున్నైనా సరే, అంటే ఇప్పుడు మీరు వర్కౌట్లు వాకింగ్ చేసిన దానికంటే ముందు కానీ లేదంటే చేసిన తర్వాత కానీ గోరువెచ్చని నీళ్ళు ఒక హాఫ్ లీటర్ తాగండి. ఇంకా మనం వెయిట్ లాస్ ఫాస్ట్గా అవ్వాలంటే రోజు మొత్తం మీద కూడా గోరువెచ్చని నీళ్ళు తాగితే మంచి వెయిట్ లాస్ ఉంటే మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. సో నైట్లో పడుకునేటప్పుడు కూడా మనం గోరువెచ్చని నీళ్ళు తాగి పండుకోవచ్చు. సో రోజు మొత్తం మీద అయితే 2-3 లీటర్ల నీళ్ళు అనేది తాగేసేయండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మొలకలే తినాలండి. వెయిట్ ఫాస్ట్గా తగ్గాలనుకుంటాం కాబట్టి తప్పకుండా ఉడికించిన ఫుడ్ కాకుండా ఉడకని అంటే పచ్చి ఆహార పదార్థాలు తినాలి. పచ్చి ఆహార పదార్థాలు ఏంటంటే మొలకలు. మొలకలు రోజు ఒకటే రకం తినాలంటే బోర్ కొట్టినప్పుడు అన్ని రకాలు 3-4 రకాలు పెట్టుకొని తినచ్చు. పెసర్లు, బొబ్బర్లు, శనగలు, ఇంకా మనకి ఉలవలు ఇవన్నీ ఉన్నాయి రకరకాలు. అయితే పెసర్లు అయితే బాగుంటాయండి. ఎక్కువగా నేను పెసర్లతోనే మొలకలు తింటా కాబట్టి అవి అయితే చాలా బాగుంటాయి. సో మీకు నచ్చిన మొలకలు తినండి. రోజు ఒక గుప్పెడు మొలకలు తినేసేయండి. మీకు కావాలంటే అలా కీరా, క్యారెట్, టమాటా అవన్నీ కట్ చేసుకొని వేసుకోండి. లైట్గా అంటే చాలా లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ తినొద్దు. సాల్ట్ తగ్గించడం ద్వారా కూడా మనం వెయిట్ తగ్గుతాము అది. అందుకనే సాల్ట్ మనకి వీలైనంత సాల్ట్ తగ్గించాలి ప్రతి దాంట్లో అండి. ఓకే, ఇంకా టీ కాఫీలు అయితే ఇక్కడ బంద్ అయిపోతాయండి. ఓన్లీ మీరు మొలకలు తింటున్నారు మార్నింగ్. సో రోజు మొలకలు తినాలంటే మొలకలు తినడం వల్ల చాలా మనకి బెనిఫిట్స్ ఉన్నాయండి. ప్రోటీన్స్ అందుతాయి, విటమిన్స్ అందుతాయి, ఫైబర్ అందుతుంది. సో రకరకాల మొలకలు తినండి, రకరకాలుగా చేసుకోండి. ఒకరోజు దాంట్లో కీరా కట్ చేసి వేసుకోండి, ఇంకో రోజు క్యారెట్ కట్ చేసి వేసుకోండి, కొద్దిగా నిమ్మరసం ఉప్పు వేసుకోండి, ఇలా రకరకాలుగా తినండి. లేదు ఇంకో రోజు బోర్ వచ్చిందంటే కీరా క్యారెట్ తినేసేయండి. సో తర్వాత మీరు మధ్యలో డే మధ్యలో ఎప్పుడైనా ఏబీసీ జ్యూస్ అంటే అందరికి తెలిసిందే కదా, ఏబీసీ జ్యూస్ అనేది తాగేసేయండి ఒక గ్లాసు. తర్వాత మీకు మధ్యలో ఆకలి అనిపించిందంటే చక్కగా మన ఇంట్లో ఎప్పుడు వాటర్ మిలన్ ఉంచుకోండి, అది కట్ చేసి తినండి. ఎన్నిసార్లైనా ఎన్ని పీసులైనా తినొచ్చండి డే మొత్తం మీద. తర్వాత లంచ్ విషయానికి వస్తే వెయిట్ మీరు ఫాస్ట్గా తగ్గాలి, ఎక్కువగా తగ్గాలనుకుంటున్నారు కాబట్టి మీరు ఫ్రూట్సే తినండి. రకరకాల ఫ్రూట్స్. మరి ఏం తినొచ్చు దీంట్లో అంటే యాపిల్ తినొచ్చు, బత్తాయి, మనకి బత్తాయి జ్యూస్ తాగొచ్చు, సో సంత్రా పండు ఉంటుంది కదా అవి తినొచ్చు, ఇంకా వాటర్ మిలన్ తినొచ్చు. దీంట్లో మనము కీరా క్యారెట్ కూడా మన రోజు మొత్తంలో ఎప్పుడైనా తినొచ్చు అండి కీరా క్యారెట్ అనేది. సో ఈ ఫ్రూట్స్ తినొచ్చు. అలాగే గ్రేప్స్ కూడా తక్కువ శాతం అంటే తక్కువ పెట్టుకోండి గ్రేప్స్, ఈ ఫ్రూట్స్ ఎక్కువ పెట్టుకోండి. వాటర్ మిలన్ అనేది మన వెయిట్ లాస్ చాలా ఫాస్ట్ చేస్తుంది. సో యాపిల్ పీసు, జామకాయ ఇవన్నీ కూడా అండి, ఇవి మీకు లంచ్లో తినొచ్చు, అలాగే లేదు అంటే డిన్నర్లో తినొచ్చు. సో మేము ఫ్రూట్స్ తినకుండా ఉండలేము, మేము చపాతీ అయినా అన్నం అన్నా తినాలి లంచ్ అంటే మీరు వన్ మీలే పెట్టుకోండి. అంటే ఓన్లీ మధ్యాహ్నం మట్టికే మీరు అన్నం కానీ చపాతీ కానీ తినండి. కానీ అది ఎంత తింటారు, ఒకటే ఒక పుల్కా తినాలి. రైస్ తింటే చాలా చిన్న కప్పు, మరి కర్రీ కప్స్ ఉంటాయి చిన్నది, అంత రైస్ తీసుకొని ఎంత కూర వేసుకొని తినండి. కానీ ఇప్పుడు ఉడికించిన ఆహార పదార్థాలు తిన్నాము అంటే వెయిట్ లాస్ అనేది ఫాస్ట్గా అవ్వదు.
సో చూసుకోవాలి మనం ఎంత వెయిట్ తగ్గాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఉంటుందండి. సో మేము అన్నం తినకుండా ఉండలేము అనుకునే వాళ్ళకి మట్టికే ఈ ఆప్షన్. ఏంది అంటే కర్రీ మనది కూరది ఇంతే ఉంటుందండి, దాంట్లో 2 ముద్దలే ఉంటుంది మనకు అన్నం, 2-3 ముద్దల కంటే ఎక్కువ రాదు. అంతే అన్నం తీసుకొని అంతే కూర పెట్టుకోండి, ఇంత కూర పెట్టుకొని తినండి. సో దీంట్లో నాన్ వెజ్ మట్టుకు తినొద్దు మీరు. Non veg chicken, mutton, fish ఇలాంటివి తినేది లేదండి ఈ డైటింగ్లో, సరేనా? మీరు కావాలి అనుకుంటే రోజు మొత్తం మీద అన్ని కూరగాయలు, వెజిటేబుల్స్ జ్యూస్ తాగొచ్చు, ఎప్పుడన్నా తాగండి. వెజిటేబుల్ జ్యూస్ తాగొచ్చు, అలాగే ఏబిసి జ్యూస్ తాగొచ్చు, అన్ని రకాల ఫ్రూట్స్ తినొచ్చు. ఇక లంచ్లో అయితే చెప్తున్నా, లంచ్లో మీకు ముఖ్యంగా బాగా వెయిట్ తగ్గాలంటే అన్నం మానేయండి. లేదు మేము తినకుండా ఉండలేకపోతున్నాము అనుకునే వాళ్ళకే ఇది చెప్తున్నా, చిన్న కప్పు 3 ముద్దలు అన్నం ఉంటుంది. లేదు అంటే ఒకే ఒక పుల్కా ఇంత చిన్న సైజు పెట్టుకొని కూరలు మరి దీంట్లో ఏం తినొచ్చు అంటే మనకి ఫైబర్ ఎక్కువగా ఉండాలి కాబట్టి బీర్నీసు, గోరు చిక్కుడు, చిక్కుడుగాయ, సోరకాయ, బీరకాయ, ఆకుకూరలు ఇలాంటివి తినండి. రాజ్మా కర్రీ చేసుకోవచ్చు, బొబ్బర్లతో కూర చేసుకోవచ్చు, పెసర్ల మొలకలతో కూడా మనం కూర చేసుకోవచ్చు. ఇవి మట్టుకే తినాలండి ఇంచుమించు. ఇంకా నేను ఏదైనా మర్చిపోయింటే కామెంట్స్ చేయండి, చెప్తాను. ఎందుకంటే వీడియో చేసేటప్పుడు కొన్ని మర్చిపోయి ఉంటాం కాబట్టి మీరు ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. దాని మీద వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు, ఎంత వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది మరి ఇంత ఖచ్చితంగా మేము చేస్తే తగ్గుతామని మీకు డౌటే అవసరం లేదండి. 1 వీక్ చేయండి, మీకే తెలిసిపోతుంది. 1 వీక్ కూడా అవసరం లేదండి, ఒక 4 డేస్ చేసినా తెలిసిపోతుంది, సరేనా? అంత ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతారు. ఎంత మనం కరెక్ట్గా చేస్తే అంత వెయిట్ లాస్ అవుతాము. సో ఈ సాల్ట్ అనేది తగ్గించాలండి, సాల్ట్ తగ్గించాలి. షుగరు, టీ అనేది ఉండదు ఈ డైట్లో, అస్సలే టీ తాగకూడదు. మీరు ఫ్రూట్స్ ఎంతనన్నా తినండి, కానీ అసలు స్వీట్ జోలికి, టీ జోలికి అసలు పోవద్దు. సాల్ట్ని తగ్గించుకోండి, సరేనా? కళ్ళు తిరిగేంత డైటింగ్ ఎప్పుడు చేయొద్దండి. ఫ్రూట్స్ ఉంటాయి ఎప్పుడైనా మనకు ఆకలి అనిపించింది అంటే తినేసేయండి ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అని. ఇక ఈవినింగ్ వచ్చేసి డిన్నర్ వచ్చేసి 6:30 వరకే డిన్నర్ చేసేయాలి. డిన్నర్లో ఉడికించిన పదార్థాలు అసలే తినొద్దండి. లంచ్లో మీకు ఆప్షన్ ఉంది కానీ అసలు డిన్నర్లో లేదు. డిన్నర్లో ఏం తినాలంటే పండ్లు మట్టుకే తినండి, పండ్లు తినండి. మీకు నచ్చితే మంచిగా ఆ మొలకలు పొద్దున్నే ఆ మొలకలు తినేయచ్చు, చక్కగా మొలకలు తినండి, కీరా తినండి, క్యారెట్ తినండి, రాగుల జావ తాగొచ్చు. మళ్ళీ రాగుల జావ గ్లాస్ నిండా తాగొచ్చు వేడి వేడిది చక్కగా. ఇంకా ఏంటి, ఈ ఫ్రూట్స్ తినవచ్చు, అంతే అండి. ఇట్లా మీరు రోజు నచ్చిన ఫ్రూట్ తినండి. ఒకటే రోజు ఒకటే తినాలని ఏం లేదు. ఈరోజు మీరు వాటర్ రేపు యాపిల్ తినండి, ఇంకో జామకాయ తినండి, లేదంటే అన్ని రకాల ఫ్రూట్స్ తినండి. ఇట్లా అయితే చాలా మంచి వెయిట్ లాస్ అవుతారండి. ఇది మళ్ళీ నేను చేసిన డైటే అండి, చేసినాం కానీ కొందరు అన్నం తినకుండా ఉండలేము. సో అలాంటి వాళ్ళైతే కొద్ది రోజులే చేస్తారండి. ఇంక నేను ఖచ్చితంగా తగ్గాలనుకునే వాళ్ళు ఇట్లా మీరు అన్నం కూడా మధ్యాహ్నం తినకుండా మధ్యాహ్నం కూడా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తిన్నారనుకోండి, ఎంత ఫాస్ట్గా అవుతారంటే అంత ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతారు.
సరేనా? మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మీరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళైతే, ఎందుకంటే ఈ మధ్య ఒబిసిటీ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి. వెయిట్ తగ్గమేమో అనుకుని చాలామంది బాధపడుతుంటారు, ఏం చేయాలో తెలియదు. కానీ చేసే తప్పకుండా తగ్గుతారండి. ఎందుకంటే మేము చేసి నేను తగ్గిన తర్వాత నేను చెప్తున్నాను. నేను రకరకాల డైటింగ్లు చేసిన అండి. ఇప్పుడైతే నేను తగ్గింది, నేను 71 నుంచి 60 వరకు వచ్చిన, అదైతే నేను రైస్ తిని చేసిన అండి. ఎందుకంటే నేను తినకుండా ఉండలేను. ఫ్రూట్స్ అది చేసినప్పుడు చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అయ్యాను, కానీ ఎక్కువ రోజులు చేయలేకపోయాను, ఎందుకంటే నేను తినకుండా ఉండలేను. సో అలాగే మీరు ఎంతమంది వరకు తినకుండా ఉండగలరు? మీరు ఎంతమంది ఇలా అన్నం తినకుండా ఓన్లీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తిని మీరు డైటింగ్ చేయాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. సో అన్నం తింటూ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు వేరే ఉంటుందండి, వేరే వీడియో చూడండి, వాళ్ళకి వేరే చెప్తాను, సరేనా? ఇంకా మేము మీకు రకరకాల వెయిట్ లాస్ వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తాయండి. అలాగే వెయిట్ గెయిన్ అవ్వకుండా ఏం చేయాలి, వెయిట్ లాస్ అవ్వడానికి ఏం చేయాలి, ఇవే ఎక్కువగా ఉంటాయి. అలాగే నాకు కామెంట్స్ చేస్తున్నారు కదా, రెసిపీస్ కూడా చూపించండి వెయిట్ లాస్ అని, తప్పకుండా అండి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మన ఛానల్లో అవే ఉంటాయి. మనము ఇంకా రకరకాల అండి ఈ డైటింగ్ మీద రకరకాల డైటింగ్ వీడియోస్ అనేది పెడుతున్నా అండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేయగలరు. ఇది కొందరు చేయగలరు, ఇంకో కొందరు తింటూనే చేయగలరు, ఇంకో కొందరు రైస్ మనసు ఇంకా వేరే అండి, ఓన్లీ వెజిటేబుల్స్ ఉడికించినవి తిని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో కంటే మీకు రకరకాలే నేను చూపిస్తుంటాను, మీకు నచ్చింది చేయండి. అన్నిట్లలో కూడా చక్కగా వెయిట్ లాస్ అవుతారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అండి. దీంట్లో ఇదైతే ఫాస్ట్గా వెయిట్ లాస్ అయ్యేదండి. తప్పకుండా ఎవరు ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా చేయండి. అలాగే 1 వీక్లో మీరు ఎంత తగ్గినారో కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే నేను శారీస్ బిజినెస్ కూడా స్టార్ట్ చేసిన, కాబట్టి మీకు ఎవరికైనా శారీస్ కావాలంటే తీసుకోవచ్చు. చూడండి, ఇది మహేశ్వరి సిల్క్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. చింకులు ఎట్లా పోస్తే అట్లా వస్తాయి మహేశ్వరి సిల్క్. అండ్ ఇది రెడ్ అండ్ బ్లాక్ అండి. రెడ్ కలర్ శారీకి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వచ్చింది. అలాగే మనకి పళ్ళు కూడా మనకి బ్లాకే వస్తుంది. ఇదే అండి పళ్ళు. ఓకే, వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. నిన్న నేను వేరే శారీ మీద బ్లాక్ బ్లౌజ్ ఉంటే వేసుకొని ఇది కట్టుకున్నాను, చాలా బాగుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది వేర్ చేస్తే, చాలా బాగుంటుందండి. బ్లాక్ ఇది బ్లౌజ్ ఉండాలి కానీ చాలా బాగుంటుంది లుక్ వైజ్. సో ఇది ఎంత అంటే నేనైతే 850కి అమ్మిన, సో మన సబ్స్క్రైబర్ల కోసం 800కి ఇస్తా అండి. ఓకే, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. సో ఇంకా శారీస్ కావాలంటే కింద నంబర్ వస్తుంది చూడండి, ఈ నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేయండి ఒకవేళ మీకు చీరలు ఎవరికైనా కావాలనుకుంటే. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి మళ్ళీ మరొక మంచి వెయిట్ లాస్ వీడియోతో మేము ముందుకు వస్తామండి. రేపటి వీడియో మాకు జబ్బులు ఉన్నాయి, థైరాయిడ్ ఉంది, మాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, ఏం చేయాలి, ఎట్లా వాడాలి అనే వాళ్ళ కోసం అయితే చక్కగా టిప్స్ అనేది చెప్తా అండి. మీకు షుగర్, థైరాయిడ్, బీపీ ఉండి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు డైటింగ్ చేయాలంటే ఎట్లా చేయాలి ఏంటి అనేది చెప్తాను, తప్పకుండా చూడండి రేపటి వీడియోలో.